నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు thalakaya kura అయితే చేసామండి ఇంట్లోని. మరి thalakaya kura అంటే అందరికీ చాలా ఇష్టం. మరి ఈ thalakaya kura చేయాలంటే చాలా ప్రాసెస్ అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలాగా ఎక్కువ ప్రాసెస్ కాకుండా తక్కువ ప్రాసెస్లోనే సులువుగా చక్కగా తొందరగా ఉడికిపోయేలాగా ఏ విధంగా చేయాలో నేను ఈ వీడియో ద్వారా చెప్తానండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినిపించే అంత రుచిగా ఉంటుందండి thalakaya kura అనేది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి నేను చేసిన విధంగా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ సైజ్ చింతపండునైతే నేను తలకాయ కూరలోకి ముందే నానబెట్టి పెట్టుకుంటున్నానండి. పెద్ద ఉల్లిపాయ అంత చింతపండు తగిన నీళ్ళు వేసుకొని ముందే నానబెట్టుకుంటున్నాను. ఇది ఒక తలకాయ అండి, 700 రూపీస్ది. పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్నాయి, కొంచెం చిన్న ముక్కలుగా కోసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకున్నానండి ఉప్పు వేసుకొని. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. అలాగే 2 మీడియం సైజ్ టమాటీలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 10 పచ్చిమిరపకాయలండి, ఒక 8 స్పూన్లు ఆయిల్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మొత్తం అన్ని పచ్చిమిరపకాయలు, టమాటా, మన ఉల్లిపాయ మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఇవి వేగడం కోసం అని చెప్పేసి నేను ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నానండి. అలాగే చిన్న పసుపు కూడా వేసుకున్నాను. దీన్ని అంతటినీ కలిపేసుకున్న తర్వాత మూత పట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని బాగా మగ్గించుకోవాలండి టమాటా అన్నది. చూసారు కదా, టమాటా అయితే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోని మనం మటన్ మసాలా అని మనం తయారు చేసుకుంటాం కదా, మన చికెన్కి కానీ మటన్కి కానీ, అదొకటైతే అది ఒక 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి మటన్ మసాలా. దీని అంతటినీ కూడా మూత పెట్టేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ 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 చేసుకొని తింటారు. నేను చేసిన ప్రాసెస్లో కానీ మీరు ఒక్కసారి ట్రై చేశారంటే అంత టేస్టీగా ఉంటుంది. వేసుకున్న మసాలా కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీని అంతటిని బాగా కలుపుకోవాలండి. మనం తలకాయ కూర అంతటిని వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలాగ అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకొని ఇందులో వాటర్ అనేది వస్తుంది కదండి, ఆ వాటర్ అనేది ఇంకేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్ పెట్టుకొని వాటర్ ఇంకేంత వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకి వాటర్ అయితే చక్కగా ఇంకిపోయింది, ముక్క కూడా మంచిగా ఉడికినట్టు కలర్ మారినట్టు కనిపిస్తుంది కదండి. చూడండి మీరే, వాటర్ అయితే అస్సలు లేదు, ఆయిలే కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోని మనము తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనం తెచ్చుకున్న తలకాయ కూరకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఒక స్పూన్ ఉప్పు వేసాను కదా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేగడానికి. ఇప్పుడు 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం తలకాయ కూరలో పులుపు వేస్తాం కాబట్టి కొంచెం కారం కూడా ఎక్కువగా ఉంటే భలే బాగుంటుందండి, పుల్లగా కారంగా.
మొక్క తింటూ ఉంటే భలే రుచిగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఒక 3 స్పూన్ల కారం అయితే వేసుకున్నానండి. వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకున్నానండి. ఒక చిన్న లోటాతోటి లోటా నీళ్ళు వేసుకుంటున్నానండి. సరిపోతుంది. ఎందుకంటే నేను తెచ్చుకున్న తలకాయ అనేది కూర అనేది కొంచెం లేత కూర, అందుకోసమని తక్కువ వాటర్ వేసుకున్నాను. ఒకవేళ మీరు పెద్ద తలకాయ తెచ్చుకుంటే ముద్రగా ఉన్నట్లయితే ఇంకొక 1 గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా కలిపేసాం కదండి. కలిపేసిన తర్వాత ఐ ఫ్లేమే పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్, సిమ్ము ఇవేం కాదు. I flame పెట్టుకొని చక్కగా మొక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదండి, కూర అయితే చక్కగా ఉడికిపోయింది. మీకు ఇప్పుడు మొక్క తీసి చూపిస్తాను ఉడికిందో లేదా అన్నది. వేడివేడిగా ఉందండి, పొగలు కక్కుతుంది మరి. ఇప్పుడు దీన్ని మీకు గరిటతో నొక్కి చూపిస్తాను ఉడికిందా లేదా అనేది. చాలా అంటే కొంచెం నేను తెచ్చుకున్న ఈ తలకాయ కూర కొంచెం లేతగా ఉందండి, అందుకే తొందరగా అయితే ఉడికిపోయింది. చూసారు కదా, మొక్క విడిపోయింది. ఇది కూడా చూసారా ఎంత చక్కగా విడిపోయిందో, చాలా తొందరగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనకి మొక్క ఉడికింది. మొక్క ఉడికిన తర్వాతే మనం చింతపండు రసాన్ని అనేది వేసుకోవాలండి. ముందే అస్సలు వేసుకోకూడదు, మొక్క అయితే అస్సలు ఉడకదండి. ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండుని అంతటినీ రసం చేసుకొని పెట్టేసుకున్నాను. దాన్ని అంతటినీ కూడా వేసేసుకొని కొంచెం అంత వాటర్ వేసుకున్నానండి. వేసుకొని దీని అంతటిని బాగా కలిపేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఒక ఐ ఫ్లేమ్లోని ఒక 10 నిమిషాల లోపు ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఆపుకుంటే మనకి తినేటప్పుడు చక్కగా గ్రేవీగా భలే బాగుంటుందండి. చాలా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులుపు, కారం ఈ తలకాయ కూరతోటి జలుబుతో ఉన్న జ్వరంతో ఉన్న తినాలనిపించినప్పుడు తినండి, చాలా మంచిది. జలుబుతో ఉన్నప్పుడు తలకాయ కూర తింటే జలుబు తగ్గిపోతుంది అంటారు నానమ్మ అమ్మమ్మలు చెప్పేవారు. ఇప్పుడు ఇందులో కొంచెం అంత కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నా పద్ధతిలో తలకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, నేను చేసిన తలకాయ కూర మీకు నచ్చిందా? మరి నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చితే నేను చేసిన ప్రాసెస్లో కూడా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చూసారు కదా, మొక్క అయితే మనకి ఎక్కడ మనకి ఉన్న కాళ్ళు దుమ్ములకు కూడా ఉన్న మొక్క కూడా విడిపోకుండా ఎంత చక్కగా ఉడికిపోయిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పులుపు, కారం ఈ తలకాయ కూరతో జలుబుతో ఉన్న వాళ్ళు తింటే తొందరగా తగ్గిపోతుంది అంటారు. మీరు కూడా నేను చేసిన పద్ధతి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ స్వప్న. నమస్తే.